నిన్న సోషల్ మీడియాలో జీవి రెడ్డి రిజైన్ అని చేసిన తర్వాత చాలామంది రెస్పాండ్ అయిన విధానం చూసి, మరీ ముఖ్యంగా టీడీపీ రెస్పాండ్ అయిన విధానం చూసి, వీళ్ళేంట్రా బాబు మరీ అసలు మీడియా కన్నా ఘోరంగా ఉన్నారనిపించింది నాకైతే. మీడియాను వర్డ్ ఎందుకు యూజ్ చేశాను? మొన్న ఫేజ్ వన్లో నామినేటెడ్ పోస్టుల విషయంలో జీవి రెడ్డి పేరు లేకపోయేసరికి ఒక డిబేట్ పెట్టి నానా హడావుడి చేసింది మీడియా. అది ఎవరు ఏంటో మీకు తెలుసు, అంత అవసరం లేదు. ఎందుకు? చంద్రబాబు నాయుడు గారు ఉన్న పోస్టులన్నీ అనౌన్స్ చేశారా? కాదే, కొన్ని అనౌన్స్ చేశారు, ఇంకొన్ని బ్యాలెన్స్ ఉన్నాయి. అందులో మనకు వచ్చింది అనుకోవాలి కదా, ఆహా అనుకోవాలి, తొందరపడ్డారు. ఆ రోజు జీవి రెడ్డి తొందరపడతానని చూసి ఈయనని పక్కన పెడతారేమో అనిపించింది నాకైతే. బట్ గుర్తించారు. గతంలో కాంగ్రెస్లో ఉన్నప్పుడు బెస్ట్గా స్పోక్స్ పర్సన్గా తన వాయిస్ వినిపించారు. ఆ తర్వాత టీడీపీలోకి వచ్చారు. వాస్తవం టీడీపీలోకి రావడానికి ముందు వైసీపీ వాళ్ళు గట్టిగా ట్రై చేశారు ఆయన్ని వైసీపీ తీసుకోవడానికి. బట్ చెప్పా కదా, గతంలో అయినా ఇప్పుడైనా ఎప్పుడైనా చెప్పేది ఒకటి, బుద్ధి బుర్ర జ్ఞానం ఉన్నటువంటి ఎవరైనా సరే వైసీపీలోగా వెళ్ళరు. సో అలా ఆయన వెళ్ళడం, టీడీపీలోకి వచ్చాడు. టీడీపీలోకి వచ్చిన తర్వాత కూడా ఆయన సొంత డబ్బులతోనే చాలా విలువైనటువంటి సమాచారాన్ని సేకరించి ఆయన సొంత డబ్బులతోనే ఈ వైసీపీకి సంబంధించి రహస్యాలను మొత్తం బయట పెట్టేలాగా చాలా ఎఫర్ట్స్ పెట్టారు. ఆ విషయంలో టీడీపీ గుర్తించింది, అధినేత గుర్తించాడు. Then ఇంకా సెకండ్ ఫేజ్లో నామినేటెడ్ పోస్టులు ఆయనకి ఫైబర్ నెట్ కార్పొరేషన్ చైర్మన్గా ఇచ్చారు. అది రాజ్యాంగబద్ధ పదవి కాదు. నాయకుడి దృష్టిలో మంచి పనితీరు కనబరుస్తాడు అండ్ పార్టీకి మంచి పేరు తెస్తాడు. ఏ కార్పొరేషన్ అయితే ఆయనకు అప్పచెప్పామో దానిని బెస్ట్లో ముందుకు తీసుకెళ్ళి ఒక నమ్మకంతో ఇచ్చారు. అలా ఇచ్చిన తర్వాత వీళ్ళు ఫస్ట్ చేయాల్సింది ఆ కార్పొరేషన్ ఉన్నటువంటి ఎంప్లాయీస్ ఎవరు, దానికి సంబంధించినటువంటి ఐఏఎస్ ఆఫీసర్లు ఎవరు, వాళ్ళతో కూర్చొని ఫస్ట్ నేను పొలిటికల్గా వచ్చినా మీరు యూపీఎస్సీ త్రూ వచ్చినా మనమంతా ఒక టీం కలిసి పనిచేద్దాం. వచ్చే పేరు ఏదైతే అందరికీ రావాలి, ఆ ఆఫీస్ చెడ్డ పేరు రావాలని ఎవరు కోరుకోరు కదా, మంచి పేరు ఏదో కోరుకుంటాం. సో ఆ మంచి పేరు తెద్దాం అన్నట్టుగా చెక్ చేసుకుంటూ ఆల్రెడీ ఈ ఫైబర్ నెట్ కార్పొరేషన్ సంబంధించి ఈయన చైర్మన్ ఎండి వచ్చేసి ఎవరు, దినేష్. ఈయన డ్రోన్ కార్పొరేషన్ ఎండీగానే ఉన్నారు అండ్ రియల్ టైం గవర్నెన్స్ దానికి ఎండీగా ఉన్నారు అండ్ గ్యాస్ కార్పొరేషన్ అనుకుంటా దానికి ఎండీగా ఉన్నారు అండ్ ఫైబర్ నెట్ మొత్తం నాలుగు ఉన్నాడు ఆయన. సో రిమైనింగ్ వాటిలో బిజీగా ఉండి దీని మీద దృష్టి పెట్టలేదు. లేదు మొన్న టీటీడీ ఈఓ శ్యామలరావు కానీ and T T D chairman B R Naidu మధ్య కూడా ఒక రకమైన కమ్యూనికేషన్ చేయాలి. ఆ వేలో బిఆర్ నాయుడు కూడా నేను చైర్మన్ని నాకు నచ్చినట్టు వెళ్తానని చెప్పేసి అనుకోవటం, నువ్వెంత అంటే నువ్వెంత అంటే సింగులర్ వర్డ్స్ చంద్రబాబు ముందు యూస్ చేస్తున్న దాకా వెళ్ళటం, ఇదంతా గమనించి చంద్రబాబు గారు సరిదిద్దారు, విషయాలు బయట రానివ్వకుండా చక్కబెట్టేస్తారు, అయిపోయింది. అది చూసైనా సరే ఈయన జీవీ రెడ్డి కానీ ఈ దినేష్ కానీ క్రాస్ చెక్ చేసుకోలేకపోయారు, సరిదిద్దుకోలేకపోయారు. దానివల్ల ఏమైంది, చిలికి చిలికి గాలివానలాగా మారినట్టు అయిపోయింది. దానికి తోడు జీవీ రెడ్డిని I'm sure నువ్వు సెల్ఫ్ రెస్పెక్ట్తో ఉన్నాడివి, నువ్వు నిజాలన్నీ బయట పెడుతున్నా వాళ్ళు పట్టించుకోవట్లేదంటే దీని అర్థం ఏంటి, నువ్వు అక్కడ ఉండొద్దని మొత్తానికి ఎవరు ఆయనకి వెనకాల బాగా గట్టిగా నూరిపోశారు. పాపం ఎంతో కష్టపడితే ఈరోజు ఈ పొజిషన్ వచ్చింది. ఎక్కడైనా సరే సమస్యలు ఉంటూనే ఉంటే వాటిని ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళాలి, క్రైసిస్లో ఉన్న ఆపర్చునిటీ వెతుక్కోవాలి అన్న లాజిక్ మర్చిపోయి తొందరపడ్డాడు. ఈరోజు మీడియాలో ఈయన హెడ్లైన్ అయ్యాడు జీవీ రెడ్డి. అది మీడియా అవసరం. కొంతమంది రాజకీయ నాయకులు ఉంటారు, స్లోగన్స్ ఇస్తూ ఉంటారు, దాని వెనక వారి స్వలాభం ఉంటుంది, వారి యొక్క స్వార్థం ఉంటుంది. అలా మీడియా కూడా అలాగే చేస్తారు. కొన్ని కొన్నిసార్లు కొంతమంది హైలైట్ చేస్తారు, కొంతమంది హీరోలు చేస్తారు అప్పటికప్పుడు. వన్స్ ఆ నెక్స్ట్ డే వేరే వార్త రాగానే మేము తక్కువ చేస్తారు, లేదన్నప్పుడు ఎక్కడో ఒక లోపల ఎక్కడో చిన్న పేరు ఒక లైన్ వేస్తారు, ఆ తర్వాత పట్టించుకోరు. అలా ఎవరైనా ఉన్నారో లేదా మీరే క్రాస్ చెక్ చేసుకోండి. మీడియాలో హైలైట్ అయ్యి ఆ తర్వాత సైలెంట్ అయిన వాళ్ళు ఎంతమంది, మీడియాలో హైలైట్ తర్వాత కనపడకపోయిన వాళ్ళు ఎంతమంది. అంతెందుకంటే రోజు యూట్యూబ్లో ఎంతమందిని హడావుడి చేస్తారు, మీరు తోపు తురుము అంటే తర్వాత వాళ్ళు ఉంటారా, కనిపిస్తారు అసలు? సో జీవి రెడ్డి అంటే టాలెంట్ ఉన్న పర్సన్, జీవి రెడ్డి అంటే సబ్జెక్ట్ ఉన్న పర్సన్ మీడియా ట్రాప్లో పడ్డారని నాకు అనిపిస్తుంది. ఆ విషయం మరి ఆయనకు తెలుసు లేదో నాకు తెలియదు. సో ఈరోజు టీడీపీ శ్రేణులకు అందరికీ చెప్పాల్సింది, అయ్యా మిగతా కార్పొరేషన్ సంస్థలు మీరు క్రాస్ చెక్ చేసేయండి, వాటిలో చైర్మన్లు అన్న వాళ్ళు ఉన్నారు, దానికి ఐఏఎస్ ఆఫీసర్లు ఎండీలుగా ఉన్నారు, వాళ్ళు సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారా లేదా, ఏమైనా తప్పులు ఉన్నా సరిదిద్దుకోవాలా, ఏదైనా తప్పులు ఉన్నా మీడియా ముఖంగా కాకుండా ముందు ఇంటర్నల్గా వచ్చేసి ఆ డిపార్ట్మెంట్ మంత్రులు, లేదన్నప్పుడు ఆ తర్వాత అయినా అవ్వట్లేదు అన్నప్పుడు లోకేష్ పవన్ కళ్యాణ్ చంద్రబాబు దాకా తీసుకెళ్ళడం. అంతే తప్ప ఏ మాత్రం తొందరపడ్డా సెల్ఫ్ రెస్పెక్ట్తో నాకు అన్నీ తెలుసు అయినా సరే వాళ్ళు వినట్లేదు అంటూ మీడియా ముందు కనుక వస్తే ఆబ్వియస్లీ అధిష్టానం పక్కనే పెట్టింది. నేను చేసింది కూడా అదే. ఏం చేసింది, ఆవేశపడుతున్నాడు, ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేకపోతున్నాడు, సరే తాను లైఫ్లో అన్న ఎదగాలని కోరుకుంటున్నాడు కాబట్టి ఓకేనని రాజీనామా యాక్సెప్ట్ చేశారు. నెక్స్ట్ ఏ అధికారం వల్ల అయితే ఇదంతా జరిగిందో అతని మీద చర్యలు తీసుకోవడానికి కానీ ముందు జిఐడికి అటాచ్ చేసి జనరల్ అడ్మినిస్ట్రేషన్, then ఆయన రిమైనింగ్ పోస్ట్ కూడా పక్కన పెట్టారు. ఓవరాల్గా నిన్న జీవి రెడ్డి ఒక మంచి పని చేశారు. పార్టీలో ఓ రకంగా ప్రక్షాళన మొదలవ్వాలని చెప్పారు. అండ్ అంతర్గతంగా వచ్చేసి ఎప్పటికప్పుడు సమీక్షలు ఉండాలా అని చెప్పారు. అండ్ అంతర్గతంగా వచ్చేసి కాంట్రాక్ట్స్ అనేది ప్రాపర్గా ఉండాలని చెప్పారు. అండ్ చంద్రబాబు గారు మార్పు రావాలని చెప్పారు. ఆ మార్పు వచ్చేలాగా ఇది ఇప్పుడు ఇండికేషన్ అంటూ అనుకోవచ్చు. అంతిమంగా మరలా మరలా చెప్తున్నా, ఇవి నామినేటెడ్ పోస్టులు అన్నప్పుడు ఖచ్చితంగా ఆలోచించి జాగ్రత్తగా అడుగులు వేయాలి తప్ప నేనే కరెక్ట్గా ఉన్నాను, అవతలలో తేడాగా ఉన్నారు, నేను చెప్పింది అది చేయట్లేదు అండ్ మరలా నన్నే కొంచెం జాగ్రత్తగా ఉండు, కొంచెం టైం తీసుకో అంటున్నంటారు అంటున్నారు అంటే నా వల్ల కాదు, నేను ఉండలేను, తట్టుకోలేను అంటామంటే వచ్చిన అవకాశాన్ని వదులుకోవటం, క్రైసిస్లో ఆపర్చునిటీస్ ఎదుర్కోవటమే రాజకీయం అంటే. అటువంటిది వచ్చిన ఆపర్చునిటీ కూడా మనం తెలుసో తెలియకో రాంగ్ కమ్యూనికేషన్ వల్ల వదులుకుంటున్నామంటే అది చేసేలో మనం చేసే అది పెద్ద తప్పు. జీవి రెడ్డి గారి విషయం నిజంగా నాకు చాలా బాధేస్తుంది. మంచి సబ్జెక్ట్, మంచి కెరీర్ ఉన్నటువంటి ఈ పర్సన్, బట్ ఈరోజు ఈ రకంగా దాన్ని వదిలేయటం, టీడీపీ వాళ్ళు అధినేతలు రాజీనామాని యాక్సెప్ట్ చేయటం, ఇది జనాల్లోకి రాంగ్గా వెళ్తున్న మూమెంట్లోనే నిజాలేంటి అబద్ధాలేంటి అని నాలాంటి వాళ్ళు చెప్తున్న విధానం బట్టి మీరన్నా తెలుసుకోండి. క్రైసిస్లో ఆపర్చునిటీ వెతుక్కోండి, ఆపర్చునిటీ కనుక వస్తే దాన్ని వదులుకోకండి.